لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. أعوذ بكلمات الله التامات من شر ما خلق. أستغفر الله، أستغفر الله الذي لا إله إلا هو الحي القيوم وأتوب إليه. ఏ అల్లా, మా పాపాలు క్షమించండి. ఏ అల్లా, మేము చేసిన తప్పులన్నీ కూడా క్షమించండి. ఏ అల్లా, తెలిసి చేసిన పాపాలు, తెలియకుండా చేసిన పాపాలని అన్నింటినీ కూడా మాఫ్ చేయండి. ఏ అల్లా, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఏ అల్లా, ఎవరైతే సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో వాళ్ళకి సమస్యలన్నీ కూడా పరిష్కరించండి అల్లా. ఏ అల్లా, ఈ ప్రపంచాన్ని కాపాడండి అల్లా. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని కూడా రక్షించండి అల్లా. ప్రతి మానవుడు కూడా హిదాయత్ ప్రసాదించండి అల్లా. ఏ అల్లా, ఏ అల్లా, ఈ రంజాన్ మాసంలో ఎవరెవరైతే ఈ యొక్క ఇఫ్తార్ విందులో పాల్గొన్నారో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఏ అల్లా, మా ఎమ్మెల్యే గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఏ అల్లా, మా ఎమ్మెల్యే గారు ప్రతి పనిలోనూ కూడా ముందుండే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ధైర్య సాహసాలు వాళ్ళందరూ కూడా వచ్చే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఏ అల్లా, వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా ఆశీర్వదించండి అల్లా. వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ అమ్మగారు కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అల్లా. అల్లా, చనిపోయిన వాళ్ళ యొక్క తండ్రి గారు మూలారెడ్డి గారికి స్వర్గాన్ని ప్రసాదించండి అల్లా. స్వర్గంలో ఉన్నతమైన స్థానాన్ని ప్రసాదించండి అల్లా. ఎల్లా, ఎల్లా, వాళ్ళ అబ్బాయి గారికి మరలా మూలారెడ్డి గారు పుట్టే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎల్లా, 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 ఇంట్లో మళ్ళీ మళ్ళీ మూలారెడ్డి గారు వచ్చే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎల్లా, వాళ్ళ అబ్బాయి గారు, వాళ్ళ కోడలు గారు ఇద్దరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండే మహాభాగ్యాన్ని ప్రసాదించండి. అల్లా, ఏ హామీలు అయితే మాకు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అడ్డులు లేకుండా మాకు ఏ అయితే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎల్లా, ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నారు అల్లా హామీలల్లా, అవన్నీ కూడా నెరవేరే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎలా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మా మస్జిద్కి వచ్చి ఇఫ్తార్ విందు వచ్చే పాల్గొనే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎలా ఎంతమంది అయితే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడ్డారు అల్లా మా ఎమ్మెల్యే గారిని గెలిపించడానికల్లా. వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండే మహాభాగ్యాన్ని ప్రసాదించండి అల్లా. ఎల్లా, ఏదైతే అడుగుతున్నామో అది ప్రసాదించండి అల్లా. ఏదైతే అడగడం మర్చిపోయామో అది కూడా మాకు ప్రసాదించండి అల్లా. రబ్బనా ఆతీనా ఫిద్ దున్యా హసనతన్ వ ఫిల్ ఆఖిరతి హసనతన్ వ ఖినా అజాబన్నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి
తారీఖుని మీ ఎల్ఓసి కాగితం ఇవ్వడం జరిగింది సార్. 30 జనవరి 1 కొత్త సంవత్సరం. 2వ తారీఖునేమో విజయవాడ వెళ్ళడం ఉందండి. 1వ తారీఖునే మొత్తం ప్రాసెస్ ఫైల్ అంతా పట్టుకెళ్ళి 2వ తారీఖు రాత్రి 11:30 సార్ ఫోన్ చేసి సీఎం గారితో మాట్లాడాం, 4 లక్షలు సెలెక్ట్ చేయించాను అని 11:30కి ఫోన్ చేసి సార్ చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన విషయం అండి. ఎందుకంటే ఒక గ్రామాన్ని ఒక ఇంతమంది ముస్లిమ్స్ బాయిని అందరూ కూడా ఆయన గురువుగా మేము భావించుకునే ఆయన్ని ఈ రకంగా ఇది ఒక రకమైన ఆనందం అండి. కారణం ఏంటంటే మేము 31వ తారీఖుని వారు ఇచ్చాం, 2వ తారీఖుని విజయవాడ వెళ్ళారు. రాత్రి 11:30కు సార్ ఫోన్ చేశారు, సీఎం గారితో ఇప్పుడే మాట్లాడాను, సెట్ చేసిన 4 లక్షలు వస్తుంది, ఎలాగైతే దాని ప్రాసెస్ స్టార్ట్ చేయండి అని. ఎంత సంతోషం విషయం అండి ఇది. కాబట్టి మనకి రామకృష్ణారెడ్డి గారు అంటే ఒక ఎమ్మెల్యేగా మనకు దొరకడం మనకు అదృష్టం అండి. ఒక చుట్టూ మనం ప్రతి ఒక్కరు కూడా ఒక గుండె చేసుకుని ఆయన చేసిన అభివృద్ధి ఏంటి, ఆయన చేసిన మంచి అంటే ఏంటి జరిగిందే చెప్పుకుంటున్నాం అండి. ఆ రకంగా చాలా సంతోషం అండి. ఈ మనకి ఈ రంజాన్ మాసంలో అల్లా ఆయన కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉండాలని మనం అందరూ కూడా మన మసీద్ తరఫున దువా చేసుకోవాలి. అస్సలాము అలైకుం. సారు ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులు భోజనం రండి భయ్, భోజనం భయ్. భయ్ సోదరులు భోజనం రండి భయ్ బయట.